భారతదేశం ఒక నిఘా దేశం కాబోతుందా అంటే అవుననే సంకేతాలు నాకు కనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే ప్రజలారా, ఇది వినండి, ఇది చాలా ఇంపార్టెంట్ మాట అన్నమాట. ఏంటంటే ఇవాళ కొత్తగా IT rules తీసుకొచ్చిండ్రు. ఎప్పుడు లాస్ట్ మంత్ బడ్జెట్ ప్రజెంటేషన్ చేసినప్పుడు నిర్మలా సీతారామన్ గారు కొత్త IT rules తీసుకొచ్చిండ్రు. కొత్త IT rules అంటే ఏవో మొత్తం బ్రహ్మాండంగా అయ్యేటి అని కావు, కొత్త rules ఒక మనల్ని పీనలైజ్ చేయడానికి ఒక కొత్త rules తీసుకొచ్చిండ్రు అనమాట. అవి ఏంటి అని అంటే ఇటు ఒకసారి చూడండి ప్రజలారా, I will show you something. New income tax law gives sweeping powers to tax officials, violates right to privacy. ఇది ఎవరు చెప్తున్నారు? కాంగ్రెస్ చెప్తుంది. సరే, కాంగ్రెస్ చెప్తుందా, ఇది నిజమేనా అంటే ఇది కాంగ్రెస్ చెప్తున్నందుకు లేకుంటే ఇంకెవరో చెప్తున్నందుకు నిజమో అబద్ధమో కాదు. ఇక్కడ బీజేపీ వాళ్ళు కూడా అదే చెప్తా ఉన్నారు, మీరు ఎవరు చెప్పుకున్నా అదే చెప్తా ఉన్నారు. సో ఆన్సర్ ఏంది అంటే ఇక్కడ స్టోరీ మనకు కొత్త IT rules ప్రకారం మన ఈమెయిల్స్ చెక్ చేయవచ్చు, మన పాస్వర్డ్లు వాళ్ళు తీసుకోవచ్చు, అట్లాగే మనకు social media అకౌంట్లు తీసుకోవచ్చు, బ్యాంక్ అకౌంట్లు తీసుకోవచ్చు. మరి ఇవన్నీ తీసుకున్న తర్వాత ఈ వీటిలల్లో మరి ఏం జరుగుతుంది అంటే ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే ఎవరికైనా సరే ట్యాక్స్ సమన్స్ వచ్చినాయి అని అంటే ఎవరిదన్నా కావచ్చు. ఇక ట్యాక్స్ సమన్కి ఎవరికి వస్తాయి అంటే అవి చాలా మందికి వస్తూనే ఉంటాయి. ఇక మనట్లాంటి వాళ్ళు అంటే వదిలిపెట్టేయండి, మనకు పెద్ద ప్రాబ్లం కాదు కాబట్టి. కానీ ఇన్ఫ్లుయెన్షియల్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు చూస్తుండ్రా, ఎవరైనా పెద్ద రిపోర్టర్స్ కానీ who are working against the government అన్నట్టు అనిపించింది అనుకోండి వాళ్ళు, అట్లాగే ఆపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళు, ఇక మనకు తెలిసిందే కదా మన వాషింగ్ పౌడర్ సంగతి, వాషింగ్ మెషిన్ సంగతి ఎట్లా నడుస్తుందో బీజేపీ వాళ్ళది. ఆ పద్ధతులలో కనుక మనం చూసుకుంటా ఉంటే ఇవాళ ఈ నిఘా సంస్థ IT అనేది ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎవరిపైనైనా ఏమైనా నిఘా పెంచవచ్చు, చెక్ చేయవచ్చు. వాళ్ళకు కొంత సస్పిషన్ అనిపిస్తే సరిపోతుంది. ఇది ఇందులో మాకు సస్పిషన్ ఉంది, ఇది మేము తేల్చేంత వరకు ఈ అకౌంట్స్ ఫ్రీజ్ చేయాలని చెప్తారు, అంతే. ఇంకేం చేయాల్సిన అవసరం లేదు వాళ్ళు. ఇది సస్పిషన్ ఉంది, ఇది దీని మీద కొంత స్క్రూటినీ చేసింది, మాకు కొంత టైం కావాలని అంటారు. ఆ మాటకి ఏమవుతుందంటే కోర్టు కూడా వాళ్ళకి యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. మరి ఇట్లా చేస్తే ఏమవుతుంది అంటే కథం, వాళ్ళ అకౌంట్లు అన్ని ఫ్రీజ్ అయిపోతాయి, వాళ్ళు ఫైనాన్షియల్గా బాగా డిస్టర్బ్ సిచ్యువేషన్లో ఉంటారు అనమాట. మరి అది ఎంతవరకు సమంజసం? ఇది నిజమేనా, ఇది కరెక్టేనా అంటే ఇది ఇప్పుడు సరే మనం అందరం మనం ఫేర్గా ట్యాక్సులు కట్టే వాళ్ళకి ఏం కాదు కదా అంటాం. మన గురించి కాదు ఈ ప్రాబ్లం, వేరే విషయాల్లో ప్రశ్నించే వారి గురించే ఈ ప్రాబ్లం. సో అది మనం అర్థం చేసుకోవాలన్నమాట. వేరే ఏ టాపిక్ అయినా ఉండొచ్చు, అపోజిషనే ఉండొచ్చు, రిపోర్టర్లే ఉండొచ్చు, ఇంకా సామాజిక కార్యకర్తలే ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, రైట్? అయితే ఇది ఒక్కసారి చూడండి ప్రజలారా. New law gives officials access to emails చూసిండ్రు కదా, social media and bank accounts చూసిండ్రు కదా. ఇది కూడా will make India a surveillance state warns Congress party. Okay, ఇక్కడ దాకా ఇది ఓకే ఉంది. మనం కొంచెం కిందికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఇది కాంగ్రెస్ వర్కింగ్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు ఇక్కడ దాకా ఓకే. ఇప్పుడు ఈ సర్వైలెన్స్ స్టేట్ అంటే ఏంటి? సర్వైలెన్స్ స్టేట్ అంటే ఏంటి అంటే మన మీద కంపల్సరీగా కంటిన్యూస్గా ప్రభుత్వం ఒక సర్వే, అంటే survey in the sense surveillance చేయడం అనమాట. ఒక్క నిమిషం మీకు రాస్తాను ఇక్కడ ప్రజలారా. సర్వేలెన్స్ అంటే ఏంటంటే మన మీద లా ఎన్ఫోర్స్ చేయడం, పొద్దస్తమానం మన పైన లా ఎన్ఫోర్స్ ఏ విధంగా అయినా చేయవచ్చు. ఇది టెక్నాలజీ పరంగా చూసుకోవచ్చు, ఇంకా ఏమన్నా IT raids మీదకి వెళ్ళి చేసుకోవచ్చు, ఇంకా మన social media కంట్రోల్ని తీసుకురావచ్చు, ఇంకేమన్నా ఇట్లాంటివి చేసుకొని తీసుకురావచ్చు అనమాట. అయితే వీటిలో నిజంగానే మరి నిజమే వాదం ఎంత ఉంది అని అంటే ఒకసారి చూడండి, పైసలు వస్తున్నాయి పోతున్నాయి అనుకుందాం. అది ఎక్కడి నుంచి వస్తాయి? బ్యాంకు నుంచి వస్తాయి, బ్యాంకు నుంచి పోతాయి, రైట్? అక్కడ దాకా అది ఓకే, ఎవరైనా దాని మీద సర్వే చేసుకోవచ్చు, ఏమైనా చేయవచ్చు. కానీ పర్సనల్ లైఫ్, ఇవాళ డిజిటల్ లైఫ్ ఎంత ఎంటర్ అయిందంటే మన లైఫ్లో ఫుల్గా ఎంటర్ అయిపోయింది మన లైఫ్లో. ఎట్లా అంటే ఫోన్లో ఎంతో విషయం, ఎన్నో సమాచారాలు ఉంటాయి, మన పర్సనల్ విషయాలు, ఇంకా ఫ్యామిలీ విషయాలు రకరకాలుగా ఉంటా ఉంటాయి. సో వీటన్నిటిని ఇప్పుడు ఇక్కడి నుంచి తీసుకొని వీళ్ళు ఏం చేస్తారంటే ప్రభుత్వము సర్వేలెన్స్ కింద పెట్టేస్తుంది. సర్వేలెన్స్ కింద పెట్టేస్తే ఎవరో సెక్షన్ క్లర్క్ వాళ్ళు వీళ్ళు తీసుకుంటారు, మన డేటా అంతా, ఈమెయిల్స్ అంతా తీసుకుంటారు, అదొక ఆడ పెడతారు. అక్కడ పెట్టినప్పుడు ప్రాక్టికల్గా ఆలోచించండి ప్రజలారా, అది డేటా ఎవరికి యాక్సెసిబుల్ ఉండొచ్చు? మరి కేవలం వాళ్ళకే ఉంటుందా, ఇంకా వేరే వాళ్ళకి యాక్సెసిబుల్ ఉంటుందా? అది ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పటిదాకా మరి ఎన్నోసార్లు డేటా బ్రీచ్ అయింది. బ్రీచ్ అయ్యి ఆధార్ కార్డులు, పాన్ కార్డులు ఇట్లా పోయిన బ్రీచ్లు ఎన్నోసార్లు అయినాయి. ఈ 165 సార్లు అయినాయి అసలు ఇట్లాంటి ఈ లాస్ట్ 2-3 ఇయర్స్ని according to the history, government data నుంచి చెప్తా ఉండేది, నాది కాదు, ఇంకా కిందికి పోయినాక చూపిస్తాను అది. సో 165 సార్లు ఆ డేటా బ్రీచ్లు అయినాయి, ఎన్నో ఎన్నో ఎగిరిపోతూ ఉన్నాయి అన్నమాట. సో ఇట్లా పోతున్నప్పుడు, ఇట్లా డేటా బ్రీచ్లు అవుతున్నప్పుడు మరి ఎవరిని పట్టుకుంటాం మనం అప్పుడు? ఈ వ్యక్తి పర్సనల్ లైఫ్ ఇప్పుడు ఏముంటుందంటే ఒక హై ప్రొఫైల్ పర్సనాలిటీ ఉందనుకోండి, ఎవరో ఏదో ఒక విధంగా డేటా బ్రీచ్ అయింది. అక్కడ డేటా బ్రీచ్ అయ్యి ఆ డేటా ఓ రిపోర్టర్ చేతికో లేకుంటే ఇంకెక్కడ social media చేతికో వచ్చింది అనుకోండి, వాళ్ళ జీవితం అంతా అక్కడ పెట్టేస్తే అది ఎంతవరకు న్యాయం? అది ట్యాక్స్ కట్టినరా కట్టలేదా అనేది తేల్చండి, తప్పేం లేదు. కానీ ఇట్లాంటి వాటి వల్ల ఈ ఎంత నష్టం జరుగుతుంది? మరి ఇది ఒక మన దేశంలో ఉందా అంటే చూడండి ప్రజలారా, I will show you something else as well. ఈ ఒక్కసారి పైనకి వెళ్ళి చూద్దాం దీని గురించి. యుఎస్లో ఇంటర్నల్ రెవెన్యూ సర్వీస్ అనమాట ఇది. ఆస్ట్రేలియా వీళ్ళకి ఏంటంటే ఈ డేటా ఎవరైనా తీసుకునేటప్పుడు ఖచ్చితంగాను వీళ్ళకు కోర్ట్ అప్రూవల్ ఉండాల్సిందే. సో దీనికి కోర్ట్ అప్రూవల్ కంపల్సరీ. ఇక యూకేలో కానీ యూరోపియన్ యూనియన్లో కానీ వీళ్ళని చూస్తే strict privacy laws, privacy laws ఏం చెప్తున్నాయో దాన్నే ఫాలో అవుతారు. కెనడా కనుక చూస్తే ఖచ్చితంగా వాళ్ళకు వారెంట్ లేకుండా అక్కడికి రావడానికి ఉండదు. అంతేగాని సమన్స్ వచ్చేసినట్టే వెంటనే దూకిపోయి మొత్తం చూసేయడం అనేది ఉండదు. ప్రైవసీ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరి లైఫ్ ఎట్లా లీడ్ చేయాలో అనుకుంటారో వాళ్ళు అట్నే లీడ్ చేస్తూ ఉంటారు. అందుకనే ఇప్పుడు పెద్ద కుటుంబాలు పోయి చిన్న న్యూక్లియర్ కుటుంబాలు వచ్చేసినాయి, అంటే ఇండివిజువల్ కుటుంబాలు వచ్చేసినాయి. ఎందుకంటే అందరు ప్రైవేట్ లైఫ్ కోరుకుంటా ఉన్నారు. దాన్ని మనం అవునా దాన్ని కాదు అనడానికి మన దగ్గర ఏం లేదు ఇంకా దానికి ఆస్కారం. సో మనం దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. తర్వాత ఇంకొన్ని చూపిస్తాను, అట్నే చూడండి మీరు.
ఇప్పుడు కొంచెం కిందికి వెళ్ళి చూస్తే ఇందులో నేను కొంచెం రాసుకొచ్చిన. అయితే ఇందులో మొత్తమే అసలు న్యాయమే లేదా అంటే ఉంది, కొంత న్యాయం ఉంది. ఏది? ఈ ట్యాక్స్ డిపార్ట్మెంట్లలో ఎవరు ట్యాక్స్ ఎగ్గొట్టిన వాళ్ళకు ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఓకే, ఇది బ్లాక్ మనీ, మనీ లాండరింగ్ ఇట్లా చేసిన వాళ్ళకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. తర్వాత క్రిప్టో కరెన్సీలలో లాభాలు వచ్చిన వాళ్ళకు జరుగుతూ ఉంటాయి. అట్లాగే లైక్ దీంట్లో ఏఐ టూల్స్ వాడుతూ ఉంటారు, దానివల్ల కొంత ముందర జరుగుతూ ఉంటుంది సిచ్యువేషన్ కూడా. తర్వాత జిఎస్టీ కొట్టిన వాళ్ళకు, వీళ్ళందరి మీద ఇవి జరుగుతూ ఉంటాయి. కానీ వీళ్ళు ఎంత పర్సెంటేజ్ ఉంటుంది వీళ్ళది, దీనివల్ల ఎవరిని టార్గెట్ చేద్దాం అనేది ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అని చూస్తే, ఎవరినైనా టార్గెట్ చేద్దాం అనుకునేది 100% ఉంటుంది. ఇవన్నీ చేయాలి అంటే ఇది అంత అయ్యే పని కాదు, అంత ఈజీగా అయ్యే పని కాదు. సో మరి ఏం జరగబోతుంది అంటే ఆల్రెడీ నేను మీకు చెప్పిన కదా ప్రజలారా, సర్వేలెన్స్ అనేది ఉంటుంది, డేటాని ఓవర్ రూల్ చేస్తూ ఉంటారు. అంటే మనకున్న సిచ్యువేషన్ కంటే వీళ్ళు ఎక్స్ట్రాగా ముందుకెళ్ళి మన డేటాని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు యూజ్ చేస్తూ ఉంటారు. కానీ ఇది కోర్టులో నిలబడుతుందా అని అంటే కోర్టులో ఇది నిలబడదు. ఎందుకంటే ఆర్టికల్ 21 ప్రకారము రైట్స్ అనేటి మనకి ఇండివిజువల్ రైట్స్ అనేటివి ఉంటాయి. అట్లాగే 2017లో మీరు కనుక ఇక్కడ చూస్తే పుట్టస్వామి గారు, ఓకే, పుట్టస్వామి గారు హీఈస్ the justice అనమాట. And Supreme Court of India justice ఉంటే ఫండమెంటల్ రైట్సే ఎక్కువ ఇంపార్టెంట్ అని చెప్పారు. ఎందుకు ఈ ఫండమెంటల్ రైట్సే మరి దీనికి ఇంపార్టెంట్ అంటే మూడు కారణాలు చెప్పారు దీనికి. ఒకటి లీగాలిటీగా ఉండాలి ఎప్పుడైనా కరెక్ట్గా. రెండోది ఏం చెప్పారంటే నెసెసిటీ, దాని అవసరం ఎంత అనేది చూడాలి. మూడోది కనుక చూస్తే ప్రపోర్షనాలిటీ, మనం చేద్దాం అనుకున్నాం ఏదో కొండకు ఎలుక నవ్వడం అన్న టైప్ కాకుండా మనకి ఈ మూడు కాన్సెప్ట్లలో ఉండాలి. ఒక లీగాలిటీ ఉండాలి, ఒక నెసెసిటీ ఉండాలి, ఒక ప్రపోర్షనాలిటీ ఉండాలి. మనం చేసే ఒక పని ఉన్నదనుకోండి, ఈ ట్యాక్స్ అఫీషియల్స్ వచ్చేస్తుంది అనుకోండి, ఏదో ఒక 1000 రూపాయలకో 1,00,000 రూపాయల కోసమో వీళ్ళైన ప్రైవేట్ డేటా మొత్తం బ్రీచ్ చేస్తాము అని అంటే ఎవరన్నా ఒక బిగ్గర్ పర్సనాలిటీది అది ఎవరు యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు, అది ఏ పద్ధతి ప్రకారం అంటే కంట్రీలో ఏం జరగాలనుకుంటుంది అనేది ఒక ప్రభుత్వము నియంతలాగా బిహేవ్ చేస్తే రేపు పొద్దున ఇది ప్రభుత్వం మారొచ్చు కదా. మారినప్పుడు ప్రభుత్వాన్ని మళ్ళీ ఎవరైనా మెచ్చుకుంటారు ఎప్పుడన్నా? మనం ఏమైనా పని చేస్తే నలుగురికి నచ్చే విధంగా ఉండాలి. ఎస్పెషల్లీ ప్రభుత్వాన్ని నడిపే పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కూడా దానికి కొంత బాధ్యత వహించాల్సి ఉంటుంది. అంతేగాని మా ఇష్టం వచ్చినట్టు ఇప్పుడైతే మేము చేస్తాం, తర్వాత సంగతి తర్వాత అనే ధోరణి అనేది కనుక ఉంటే ప్రజలు, దేశం రెండు విధాలుగా నష్టపోతాయి. సో ప్రజలారా, దీని మీద కొంత అవగాహన పెంచుకోండి. నేను చెప్తున్నాను చూడండి, న్యూ IT rules ప్రకారం కనుక చూస్తే మన ఈమెయిల్స్, మన పాస్వర్డ్స్, మన social media, మన బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా IT వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎంత దూరానికైనా తీసుకెళ్ళవచ్చు. So this is the basic concept of this rule. ఇంకా కొంచెం మీకు కిందికి వెళ్ళి చూపిస్తా ఉంటాను ప్రజలారా, just 1 minute bear with me.
అయితే ఈ కొత్త రూల్ ఏంటంటే 1961లో యాక్చువల్లీ పాత పద్ధతి ఉండనమాట. పాత పద్ధతి 1961లో ఉంటే ఇప్పుడు కొత్త కొత్త పద్ధతి దాన్ని తీసుకొచ్చేట్లా చాలా చిన్నది తీసుకొచ్చినారు. Difference is very small, but in this small difference they use emails and they use social media and also bank accounts. ఇవన్నిటిని వాళ్ళు ఎంత దూరం అన్నా తీసుకుపోయి సీజ్ చేయవచ్చు, ఏమన్నా చేయవచ్చు ఇక్కడ, రైట్? ఇది ఒకటి అయిపోయింది. తర్వాత ఇంకా కొంచెం కాంప్లెక్సిటీ ఉన్న టాపిక్స్ని మాత్రం వాళ్ళు టచ్ చేయలేదు. మీరు ఇది ఒకటి చూడండి, కాంప్లెక్సిటీ ఉన్న టాపిక్ని మాత్రం వీళ్ళు పెద్దగా ఏమీ టచ్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోయినారేమో, మరి ఏందో తెలియదు మనకు అది. తర్వాత ఇంకొకటి చూడండి ప్రజలారా, ఇప్పుడు ఈ బిల్లు ఆల్రెడీ నేను చెప్పినాను కదా, ఇది లాస్ట్ మంత్ మా ఫిబ్రవరిలో నిర్మలా సీతారామన్ గారు ఈ బిల్ ప్రజెంట్ చేసిండ్రు. తర్వాత ఇంకొకటి చూస్తే ఇటు చూడండి, ఇక్కడ కనుక చూస్తే ఇవి ఏం చేసిండ్రంటే actually central government emails check చేయడానికని ఒక ప్రైవేట్ ఫర్మ్కి ఇచ్చారు. ప్రైవేట్ ఫర్మ్కి ఇస్తే దాని మీద ఎన్నో సైబర్ అటాక్లు అయినాయి, మల్టిపుల్ సైబర్ అటాక్స్. చూడండి ఇక్కడ multiple cyber attempts to target critical installations and government websites. ఇది చూసింది కదా, అంటే గవర్నమెంట్ వెబ్సైట్ మీద ఏదో చేయడానికి ఎంతో ప్రయత్నాలు చేసిండ్రు. ఇక let us assume over a period of time మనం ఈ ఈమెయిల్స్ని చూడడానికి, ఓకే, లేకుంటే ఈ ప్రాపర్ ఫార్మాట్ని ఫినిష్ చేయడానికి దీన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినాం అనుకోండి, ఇక వాళ్ళ ఇష్టం, ఇక మన పర్సనల్ డేటాని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటారు, ఎంతకన్నా అమ్ముకుంటారు, ఏమైనా చేసుకుంటారు.